హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల 191వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. అభినందన్ వెళ్ళిపోవడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాడు చక్రపాణి. ఆ రోజు 4వ తారీఖు. ఆ మరుసటి రోజు అభినందన్ ప్రయాణం. కోర్టులో కేసు కూడా ఆ రోజే జరిగేది. జరిగింది అంతా నళిని కాపాడు కోసమే అని నిరూపించారు. చేసింది నళిని అని బయటికి రాకుండా నళినిని సంరక్షించడానికి అమరే ఈ పని చేసినట్లుగా అమర్ వైపు న్యాయవాదులు అన్ని సాక్ష్యాలను సమర్పించారు. ఈ కేసులో మరొక నిందితుడు అభినందన్. నవీన్ తీసిన వీడియోని అడ్డు పెట్టుకుని నందినిని, నళినిని చాలాసార్లు బెదిరించాడు. అసలు నేరస్తుడు నవీన్ అయినా మరొక నేరస్తుడు అభినందన్. అతనికి కూడా శిక్ష వేయాల్సిన అవసరం ఉంది ఈ కేసులో. అభినందన్ని త్వరగా పట్టుకోవాలి, అప్పుడే ఈ కేసులో తీర్పు ఇవ్వగలము అంటూ పోలీసులను ఆదేశించారు కోర్టు వారు. అప్పటికే అభినందన్ కోసం గాలింపు జరుగుతుందని చెప్పారు పోలీసులు. అభినందన్ వస్తే గాని ఈ కేసు ఒక కొలిక్కి రాదని చెప్పారు. ఆ రోజు రాత్రి సీతతో కలిసి భోజనం చేస్తూ ఉన్నాడు అభినందన్. మనం వెళ్ళేది ఎల్లుండే కదా అని అడిగింది సీత. అవును, ఇక నువ్వు రేపు రావాల్సిన అవసరం లేదు అని అన్నాడు అభినందన్. వెళ్ళేది ఎల్లుండి అయితే రేపెందుకు రావద్దు అని అంది సీత. మరొక రోజు మనం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఈలోపు ఎవరైనా మనల్ని పట్టుకునే అవకాశం ఉంది. అందుకే నువ్వు ఇక్కడికి రాకు, జాగ్రత్తగా ఉండు. నీకు కావలసినవన్నీ సర్దుకు రెడీగా ఉండు. నేను ఎల్లుండి చెప్తాను, అప్పుడు వెళ్ళిపోదాం మనం అని అన్నాడు అభినందన్. ఇన్ని రోజులు దొరకని వాళ్ళం రేపే దొరికిపోతామంటావా అంది సీత. సీత, నీకు నేనేం చెప్తున్నానో అర్థం కావడం లేదు. అర్థం చేసుకునే పరిస్థితిలో కూడా నువ్వు లేవు. నేను చెప్పినట్లుగా చేయి అని అన్నాడు అభినందన్. సరే సరే, ఎక్కువగా విసిగించనులే అని అంది సీత. ఆ రోజు అభినందన్తో గడిపి వెళ్ళిపోయింది. ఆ రాత్రి కిచెన్ అంతా సర్దుకుంటున్న సీత దగ్గరికి వచ్చాడు రాజయ్య. ఇక రేపటి నుండి నీకు పని భారం సగం తగ్గిపోతుందిలే అని అన్నాడు. అదేంటి బాబాయ్, ఎందుకు అని అడిగింది సీత. ఆ హౌస్లో ఉన్న అతను వెళ్ళిపోతున్నాడు కదా అన్నాడు రాజయ్య. అవునవును, సగమేంటి పూర్తిగా తగ్గిపోతుంది అని అంది సీత. అదేంటి పూర్తిగా అన్నాడు రాజయ్య. మొత్తం నేను చేసే పనిలో అదే ఎక్కువ ఉందిలే బాబాయ్, మొత్తం అది లేకపోతే ఈ వంటగదిలో చేసే పని ఎంత చెప్పు అంది సీత. అంతా నా వల్లే కదా, ఇబ్బందిగా ఉందా? అతను ఏమైనా ఇబ్బంది పెడుతున్నానా నిన్ను అని అడిగాడు రాజయ్య. అది ఏం లేదు బాబాయ్, అతనేమీ ఇబ్బంది పెట్టలేదు. కానీ ఇక్కడి నుండి అక్కడ దాకా దూరం కదా, ఇక్కడ అక్కడ అంటే కష్టంగా ఉంది. రేపటితో నా బాధ తీరిపోతుందిలే అని అంది సీత కూడా. రాత్రి పడుకుంది కానీ నిద్ర పట్టడం లేదు సీతకి. ఎందుకో అభినందన్ దిగులుగా ఉన్నట్లుగా అనిపించింది. అతని తల్లిదండ్రుల గురించి అతను బాధపడుతున్నాడేమో అని అనిపించింది సీతకి. కానీ తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళొద్దు అన్న అభినందన్ మాటలు గుర్తుకు వచ్చాయి. తనని అవమానిస్తారేమో అనే కదా వెళ్ళొద్దు అని అంటున్నాడు. నేను ఎవరో చెప్పకుండా వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి ఒకసారి చూపిస్తే అతడు కొంత కుదుట పడతాడేమో, వెళ్లే ముందు తల్లిదండ్రులకు ఏమైనా చెప్పేది ఉంటే చెప్పుకుంటాడేమో అదే తన ఆలోచన కావచ్చు. కానీ అలా చేయడం వల్ల ఎక్కువ ఎక్కడ ఇరుక్కుపోతానో అని భయపడుతూ ఉండవచ్చు. తనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తన తల్లిదండ్రులను నేను తీసుకొస్తాను అని అనుకుని తృప్తిగా పడుకుంది సీత. ఉదయాన్నే లేచిన సీత త్వర త్వరగా తయారై బయటికి బయలుదేరింది. అది చూసిన రాజు, ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నావు సీత అని అడిగాడు. పని ఉంది అని అంది సీత. నన్ను ఏమైనా తోడు రమ్మంటావా అని అడిగాడు. కారులో వెళ్తే త్వరగా రావచ్చు అనుకున్న సీత రాజుతో పాటుగా బయటికి వెళ్ళింది. అలా కూరగాయల కోసం వెళ్లడం అలవాటు కనుక ఎవరూ వాళ్ళని అంతగా పట్టించుకోలేదు. 7 గంటలు అవుతుండగా లేచి హాల్లోకి వచ్చింది జగతి. నందిని ఉండగా అన్ని పనులు చకచకా చేసేది. తనకు ఏ పని లేకుండా చూసుకునేది. ఇప్పుడు ఎవరూ లేకుండా అన్ని పనులు తనే చూసుకుంటూ ఉండడంతో రోజు రోజుకు పనులే ఎక్కువ అవుతున్నాయి, దిగులు ఎక్కువ అవుతుంది. కానీ తగ్గడం లేదు. ఏంటో ఇంకెన్నాళ్ళు ఈ మనసుకు ఈ శరీరానికి భారాలు అని అనుకుంటూ ముగ్గు వేయడానికి ముగ్గు గిన్నె తీసుకుని బయటికి వచ్చింది జగతి. చక్కని చీరకట్టులో సాదాసీదాగా ఉన్న సీత వచ్చి నిలబడింది జగతి ఎదురుగా. చీరకట్టు, నిలబడిన విధానం అవన్నీ చూస్తుంటే పల్లెటూరి అమ్మాయి అని అర్థమైంది జగతికి. ఏదైనా పని కోసం వచ్చిందేమో అనుకుని, ఏం కావాలి అమ్మాయి, పని కోసం అయితే ఇక్కడ పని ఏమీ లేదు, ఇప్పటికే మా దగ్గర పని మనిషి ఉంది అని చెప్పింది జగతి. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపాను, గమనించగలరు. 192వ భాగంలోకి వెళ్దామా? సీత మనస్సు చివుక్కుమంది. అదేదీ బయటకు కనిపించకుండా, అయ్యో నేను దానికోసం రాలేదండి, మీతో ఒక విషయం మాట్లాడాలి అని అంది సీత. చెప్పు ఏంటో అని అంది జగతి. లోపలికి వెళ్దాం అని చుట్టూ చూస్తూ ఉంది సీత. ఎవరో తెలియని నిన్ను లోపలికి ఎలా తీసుకెళ్లను? ఈ మధ్య ఇలాగే వచ్చి అమాయకంగా ఉంటూ దోచుకు వెళ్లే వాళ్ళు ఎక్కువైపోయారు అని అంది జగతి. నేనేదో జాలిపడ్డాను కానీ జాలిపడటానికి తగ్గవాళ్ళు కాదనుకుంటా అని అనిపించింది సీతకి. మనసులో మళ్ళీ తనకు తానే చెప్పుకుంది, తెలియని వాళ్ళని ఎలా నమ్ముతారు, ఎవరికైనా అనుమానం ఉంటుంది కదా అని అనుకుని దగ్గరగా వచ్చింది. వెంటనే జగతి చీర కొంగు తీసుకుని మెడ చుట్టూ వేసుకుంది. బంగారపు గొలుసు ఎక్కడ లాక్కుని పోతుందో అన్న భయంతో. అయినా అదేమీ పట్టించుకోకుండా జగతి దగ్గరగా వచ్చి, నేను మీ కొడుకు గురించి మాట్లాడడానికి వచ్చాను, అతను ఉన్న చోటికి తీసుకువెళ్తాను. ఇక్కడ మాట్లాడితే అది మీ కొడుకుకి ఇబ్బంది, అందుకే లోపలికి వెళ్దామని అన్నాను. నా మాటలు నమ్మకపోతే ఇక మీ ఇష్టం, నేను ఏమీ చేయలేను అని అంది సీత. కొడుకు అని అనడంతో ఆశ పుట్టుకు వచ్చింది జగతికి. సీత వెనక వైపు చూసింది. దూరంగా కారు నిలబడి ఉంది. ఆ కారు మీదేనా అని అడిగింది జగతి. అది మీ అబ్బాయి పంపించాడు, అవన్నీ ఇక్కడ చెప్పలేను, ఎవరైనా చూసారంటే తనకు చాలా ఇబ్బంది అవుతుంది అని అంది సీత. వెంటనే సీత చెయ్యి పట్టుకుని త్వర త్వరగా లోపలికి తీసుకువెళ్ళి డోర్ వేసింది జగతి. చెప్పు, నీకు నా కొడుకు గురించి ఏం తెలుసు? ఎక్కడ ఉన్నాడు వాడు? ఎలా ఉన్నాడు? ఎన్ని రోజులైందో తెలుసా చూసి? వాడు ఎలా ఉన్నాడో అని చాలా దిగులుగా ఉంది అని అంది జగతి. క్షేమంగానే ఉన్నాడు. తను ఇదే ఊర్లో ఉంటే తనకు చాలా ప్రమాదమని, ఇక్కడ ఉండలేనని వేరే దేశం వెళ్ళిపోతున్నాను అని చెప్పాడు. అక్కడికి వెళ్ళాక అన్నీ కుదురుకున్నాక అప్పుడు మీతో మాట్లాడతా అని చెప్పాడు.
కానీ తను మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం బాధగానే ఉన్నట్లుగా ఉంది. చాలా దిగులుగా కనిపించడంతో రిస్క్ అయినా సరే మిమ్మల్ని తీసుకెళ్లి ఒకసారి చూపిద్దామని అనుకున్నాను. అందుకే ఇక్కడికి వచ్చాను అని అంది సీత. ఈ దేశం వెళ్ళి వదిలిపోవడం ఏంటి? ఈ వయసులో వాడు లేకుండా మేము ఎలా బ్రతకాలి అని అంది జగతి కంగారుగా. మీరు అలా ఆలోచిస్తే అసలు అభినందన్తో మాట్లాడే వీలు కూడా చిక్కకపోవచ్చు మీకు. అతను అంతలా చిక్కుకుపోయాడు కాబట్టి వేరే దేశంలో ఉంటే అక్కడి నుండి మీకు డబ్బు పంపిస్తాడు, మిమ్మల్ని బాగా చూసుకుంటాడు, కనీసం అలా అయినా బాగుంటాడు కదా. ఏమో ఎవరికి తెలుసు, ముందు ముందు మిమ్మల్ని కూడా అక్కడికి తీసుకెళ్లొచ్చు. అలా కాకుండా ఇక్కడే ఉండిపోతే ఏదైనా ఇబ్బందుల్లో పడతాడు కదా. అందుకే అలా వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. వెళ్లే ముందు చివరిసారిగా మిమ్మల్ని ఒకసారి చూస్తే బాగుంటుంది అని నేనే మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి వచ్చాను అని అంది సీత. సీత మాటలు నమ్మేటట్లుగానే అనిపించింది జగతికి. నమ్మకపోయినా అంతకంటే వేరే అవకాశం కూడా లేదు. వెంటనే భర్తను పిలిచి విషయం చెప్పి ఎందుకైనా మంచిది అనుకుని నా కూతురు స్రవంతికి ఒకసారి విషయం చెప్తాను అని అంది జగతి. వద్దు, అసలు మీకు కూడా ఈ విషయం తెలియడం కరెక్ట్ కాదు. కానీ కన్న తల్లిదండ్రులు కడుపులో పెట్టుకుంటారే కానీ ఎవరికీ చెప్పడానికి సాహసించరు అనే ఉద్దేశంతో మాత్రమే మీకు చెప్పడానికి ఒప్పుకున్నాడు. స్రవంతికి తెలిస్తే ఎవరికైనా తెలిసే అవకాశం ఉంది. ఇప్పుడు అలాంటి పని ఏమీ చేయకుండా ముందు వచ్చి అభినందన్తో మాట్లాడండి. అభినందన్ రేపు వెళ్ళిపోతాడు, ఆ తర్వాత మీరు చెప్పుకోవచ్చు స్రవంతితో అని అంది సీత. సరే అంటూ వెంటనే ఇద్దరు కూడా సీతతో పాటుగా కలిసి బయలుదేరాడు. అభినందన్ ఉంటున్న గదిలో అభినందన్ మాత్రమే కాదు, కుప్పలు కుప్పలుగా ఎన్నో ప్యాకెట్ల నిండా డ్రగ్స్ కూడా నిండి ఉన్నాయి. చక్రపాణి చేస్తున్న ఎన్నో చీకటి కార్యకలాపాలకి అడ్డాగా ఉంటుంది ఆ గది. అతను దాచుకునే బ్లాక్ మనీ ఇలాంటి సరుకులు అన్నీ అక్కడే పెడతాడు. లోపలికి వచ్చిన వారికి ఎవరికి అంత త్వరగా కనపడవు అన్నీ. గోడల మధ్యలో ఒక మాయ ప్రపంచంలో దాచిపెట్టినట్లుగా దాచిపెడతాడు. అభినందన్ని పంపించగానే ఆ తర్వాత అక్కడ ఉన్న సరుకులు అన్నీ కూడా పంపించాలని అనుకున్నాడు చక్రపాణి. అభినందన్కి ఉదయం 11 గంటలకు ఫ్లైట్ ఉండడంతో లేచి త్వరగా రెడీ అవుతూ ఉన్నాడు. సరుకులు 11 గంటలకు తీసుకువెళ్ళడం కోసం ఒక చిన్న వ్యాన్ వచ్చి ఆగింది అక్కడ. అంతలో రాజు కారు లోపలికి వచ్చింది. సీత ఇంకా అభినందన్ తల్లిదండ్రులతో కలిసి కొనసాగుతుంది. ఇప్పుడు ఏం జరగబోతుందంటారు? మీకేమైనా తెలిస్తే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.